జై బోలో రామానుజ స్వామి మహారాజ్ కీ. తతః సుపర్ణోసీతి మంత్రేణ భగవతే శ్రీ ఓంకార రామాయ చామరద్వయం సమర్పయేత్.
తర్వాత సమర్పించబోయేటువంటి రాజలాంఛనము చామరాలు. ఇందులో వైనతేయుణ్ణి ఆవాహన చేస్తారు. వందే ఛందోమయంతం ఖగపతి మమలం స్వర్ణవర్ణం సుపర్ణం అని చెప్పినట్లుగా వేదాత్మకుడైనటువంటి వైనతేయుణ్ణి ఆవాహన చేసినటువంటి దీన్ని చెబుతారు. రామచంద్రమూర్తి పితృభక్తికి ప్రతీక, వైనతేయుడు మాతృభక్తికి ప్రతీక. అలా మాతాపితరుల సందర్శనం చేసినటువంటి మహాఫలితం ఈ వింజామర సమర్పణ వల్ల మనం దర్శించవచ్చు.
ఓం సుపర్ణోసి గరుత్మాన్ త్రివృత్తే
శిరోగాయత్రం చక్షుస్తోమ ఆత్మా సామవేదనోర్వామదేవ్యం బృహద్రథంతరే యజ్ఞయం పుచ్చం ఛందాగస్యన్నాని ధిష్ణయా శఫాయ యోగం శినామ సుపర్ణోసి గరుత్మాంతివం గచ్చ సువః పతా.
ఓంకార రామ గోవింద
గోవింద.
భగవతే శ్రీ ఓంకార రామాయ చామరద్వయం సమర్పయామి. హిరణ్యగర్భేతి మంత్రేణ భగవతే శ్రీరామనారాయణాయ స్వర్ణఛత్రం సమర్పయేత్.
తర్వాత సమర్పించబడేటువంటి రాజలాంఛనం బంగారుమయమైనటువంటి ఛత్రము. దీనిలో అనంతుణ్ణి ఆవాహన చేస్తారు. మనకి ఏకఛత్రాధిపత్యము అంటే సామంతులంతా కూడా అయ్యా నీ ఏలుబడిలో మేమంతా కూడా సామంతులుగా ఉండటానికి నీ సామ్రాజ్యత్వాన్ని అంగీకరిస్తున్నాము అనే దానికి ఏకఛత్రాధిపత్యానికి ప్రతీకగా దీన్ని చేస్తారు. యునానిమస్ అంటారు కదా, ఏకగ్రీవంగా ఎన్నిక కాబడేటువంటి వ్యక్తి అన్నట్లుగా అలాగా రామచంద్రమూర్తిని చక్రవర్తిత్వాన్ని అందరూ కూడా సామంతరాజులు అంగీకరించడానికి ప్రతీకగా దీన్ని సమర్పించబోతూ ఉన్నారు. హిరణ్యగర్భ సమవర్తత.
ఓం హిరణ్యగర్భ సమవర్తత.
గర్భः సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్. సదాధార పృథివేంద్యాముతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ.
ఓం హిరణ్యగర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్.
సదాధార పృథివేంద్యాముతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ.
తదాధార పృథివేంద్యాముదే మాం తస్మై విషా విధేమ. జయ బోలో రామనారాయణ భగవాన్ కీ.
జై.
భగవతే శ్రీరామనారాయణాయ స్వర్ణఛత్రం సమర్పయామి. తతః విష్ణోరరాటమసీతి మంత్రేణ భగవతే శ్రీ రఘువీరాయ రాజఖడ్గం సమర్పయామి.
తర్వాత సమర్పించేటువంటి మరో లాంఛనము రాజఖడ్గము. రాజు ఎందుకు ఖడ్గాన్ని ధరిస్తాడయ్యా అంటే భవభూతి చెప్తాడు, అసాధ్యమన్యథాచేత్యుం పరిచ్ఛిద్య శరీరిణః యథా రాజా తథా వైద్యశస్త్రపాణిర్భవిష్యతి అన్నట్లుగా లోకంలో జరిగేటువంటి ఇబ్బందులను రాజు ఖడ్గాన్ని ధరించకుండా ఎలాగైతే సరిచేయలేడో, ఒక అనారోగ్యం వస్తే వైద్యుడు ఎలా కత్తి పట్టకుండా దాన్ని నయం చేయలేడో, అలాగా రాజు కూడా లోకంలో జరిగేటువంటి ఇబ్బందులందరినీ కూడా ఖడ్గాన్ని ధరించి చేస్తాట. రామచంద్రమూర్తి ధర్మాత్ముల పట్ల ఎంత కారుణ్యాన్ని చూపిస్తాడో అధర్మాత్ముల పట్ల అంత కాఠిన్యాన్ని ప్రదర్శిస్తాడు. దానికి ప్రతీకగా సమర్పించబోయేటువంటి రాజలాంఛనము. చక్రరాజాయ సుదర్శన.
గోవింద జయ బోలో రఘువీర మహారాజ్ కీ. ఓం విష్ణు లలాటమసి విష్ణు పృష్ఠమసి విష్ణోశ్చ ప్రేతో శాస్త్రేసి విష్ణు ధ్రువమసి వైష్ణవమసి.
ఈ ఛత్రాన్ని ఈ సంవత్సరం ఉత్తరాది మఠం వారు సమర్పించడం జరిగింది. అటువంటి గొప్పనైనటువంటి స్వర్ణ ఖడ్గాన్ని స్వామివారికి సమర్పించారు. మనకి రాజలాంఛనాలు మొత్తం 21 రాజలాంఛనాలుగా మనకి సంఖ్యాశాస్త్రం చెబుతోంది. అలా ఒక్కొక్క రాజలాంఛనాన్ని స్వామివారికి సమర్పిస్తూ ఉన్నారు. ఈ 21లో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించినటువంటి వాడు కాబట్టే పరశురాముడు కూడా రాజులందరినీ కూడా నిర్మూలించడానికి 21 సార్లు దండెత్తాడు అని చెప్పి మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అలా ఉన్నటువంటి రాజలాంఛనాలలో రామచంద్రమూర్తికి పాదుకాది ముకుట పర్యంతం కూడా సమర్పిస్తూ ఇప్పుడు ఖడ్గాన్ని సమర్పించారు. ఆ తర్వాత మరో రాజలాంఛనాన్ని స్వామివారికి సమర్పించబోతూ ఉన్నారు.
రాజాధిరాజాయేతి మంత్రేణ భగవతే శ్రీమన్నారాయణాయ రాజమకుటం సమర్పయేత్.
తర్వాత సమర్పించబోయేటువంటి ప్రధాన లాంఛనము చక్రవర్తిత్వానికి చిహ్నంగా నిలిచేటువంటి చిహ్నము మనకి రాజమకుటము. ఇందులో సమ్రాట్ శక్తిని ఆవాహన చేయటం జరిగింది. ఇది మనకి ఉభయ వేదాంతాచార్య పీఠం వారు శ్రీ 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 తిన్నంటి శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి చిన్నజీయర్ స్వామి వారు అనుగ్రహించినటువంటి కిరీటం ఇది. అటువంటి కిరీటాన్ని రామచంద్రమూర్తికి ధరింపజేయబోతూ ఉన్నారు. ఆనాడు సూర్యమండలంలో ఉన్నటువంటి సువర్ణం చేత బ్రహ్మదేవుడు తయారు చేయించాట మనువుకి. ఆ మనువు మొదలైనటువంటి మహానుభావులందరూ ఏ కిరీటాన్ని అయితే ధరిస్తున్నారో ఆ కిరీటాన్నే ఇప్పుడు రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తికి కూడా ధరింపజేయబోతూ ఉన్నారు.
గోవింద.
నీ సహజంబు సాత్వికము నీ విడిపట్టు సుధాపయోధి పద్మాసనుడాత్మజుండు కమలాలయ నీ ప్రియురాలు నీదు సింహాసనమిద్ధరిత్రి గొడుగాక సమక్షులు చంద్రభాస్కరుల్ నీ సుమతల్పమాదిపణి దాశరథీ కరుణాపయోనిధి. దాశరథి శతకంలో ఈ పట్టాభిషేకం చెప్తారు. రామచంద్రుడు ఎవరు అనంటే జగచ్చక్రవర్తి అని, పరమాత్మ ఆయన. నీ సహజంబు సాత్వికము, ఆ స్వామి సహజమైనటువంటి గుణం సాత్విక గుణం. నీ విడిపట్టు సుధాపయోధి, ఆ రామచంద్రమూర్తి వేంచేసి ఉండేటువంటి స్థానం క్షీర సముద్రంట, సుధాపయోధి. నీ సహజంబు సాత్వికము నీ విడిపట్టు సుధాపయోధి పద్మాసనుడాత్మజుండు. స్వామివారికి రామచంద్రమూర్తికి ఎవరు కుమారుడు అనంటే పద్మాసనుట. పద్మాసనుడు అంటే బ్రహ్మదేవుడే ఆయన కుమారుడు. పద్మాసనుడాత్మజుండు కమలాలయని ప్రియురాలు, సాక్షాత్తు లక్ష్మీదేవి ఆ రామచంద్రుడికి ప్రియురాలుట, భార్య అంటే సీతామహాలక్ష్మి అన్నమాట. అంటే ఇక్కడ రాముడు అని అంటే రాముడు వేరు విష్ణువు వేరు అని అర్థం కాదు, మహావిష్ణువే రాముడుగా ఉన్నాడు. నా విష్ణు పృథివీపతి అన్నారు. ఎవరన్నా పరిపాలిస్తున్నారంటే లోకంలో రాజుగారికి నమస్కారం చేయాలి, ఎవరైనా సరే ఆ రాజుగారు. ఎందుకంటే ఆయనలో మహావిష్ణు స్వరూపం ఉంటే తప్ప పరిపాలక లక్షణములు ఆయన దగ్గర ఉండవు. అందువలన పరిపాలకులందరూ విష్ణు సమానులు అని. రామచంద్రమూర్తి మహావిష్ణువే కదా ఆయన, కనుక కమలాలయని ప్రియురాలు లక్ష్మీదేవి ఆయన భార్య.
నీదు సింహాసనమిద్ధరిత్రి. రామచంద్రమూర్తి ఇక్కడ బంగారు సింహాసనం మీద ఉన్నాడు. ఆయనకు ఈ ధరిత్రి భూమి అంతా కూడా సింహాసనమే. నీదు సింహాసనమిద్ధరిత్రి గొడుగాకసము. గొడుగేమిటి అని అంటే ఇందాక మనం బంగారు గొడుగు చూసాం మనం, అది కాదండి, ఆకాశమే ఆయన గొడుగు. గొడుగాకసము అక్షులు భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే త్వమేకామాం కామకామాయ మహ్యం
కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
భద్రాద్రి రామ గోవింద
గోవింద
భక్త రామదాస వరద గోవింద జయ బోలో భద్రాచల రామ భద్ర భగవాన్ కీ.
గొడుగు ఆకాశము. ఇందాక ఆ గొడుగు ఛత్రం, బంగారు ఛత్రం చూపించారే, ఆకాశమేటది గొడుగు ఆకాశము. అక్షులు చంద్రభాస్కరుల్. ఆ రామచంద్రమూర్తికి రెండు నేత్రాలున్నాయి, ఒకటి చంద్రుడు, ఇంకొకడు భాస్కరుడు. చంద్రభాస్కరుల్ నీ సుమతల్పమాదిఫణి. ఆయన పడుకోవాలి అని అంటే ఆ పక్క ఏమిటి అని అంటే అది ఆదిఫణి, ఆదిశేషుట్ట ఆయనకి. నీ సుమతల్పమాదిఫణి, నిన్ను కొల్చిన వారలు ఎలాంటి వారయ్యా అంటూ ఆయన దాశరథి కరుణాపయోనిధి అని అంటారు. కనుక జగచ్చక్రవర్తి అయినటువంటి రామచంద్రమూర్తికి పాదుకాది కిరీటాంతంగా అన్ని ఆభరణములు సమర్పించారు. ఇప్పుడు పట్టాభిషేకం మిగిలింది, పట్టాభిషేకం చేస్తారు. ఇప్పుడు ఆ పట్టాభిషేకంలో మనం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నదీ జలాలు, సముద్ర జలాలు ఇవన్నీ కూడా స్వామివారి మీద మంత్రపూర్వకంగా ప్రోక్షణం చేస్తారు. అదే పట్టాభిషేకం అంటే. ఎప్పుడైతే ఈ పట్టాభిషేకం జరిగిందో వెంటనే మన అందరికీ రామరాజ్యం వచ్చినట్లు అర్థం. ఆనాడు చూడండి పట్టాభిషేకానికి ఎంత ప్రాధాన్యమో రామాయణంలో చెప్తారు. ముందు పట్టాభిషేకం ఎవరికి జరిగింది అని అంటే పాదుకలకు పట్టాభిషేకం జరిగింది రామాయణంలో. అలా పాదుకలకు జరిగిన తర్వాత సుగ్రీవుడికి పట్టాభిషేకం జరిగింది. ఆ తర్వాత విభీషణుడికి పట్టాభిషేకం జరిగింది. చిట్ట చివరగా రామచంద్రమూర్తికి పట్టాభిషేకం జరిగింది. అలాగే రామాయణంలో చూస్తే మొట్టమొదలు రామ పాదుకలకు పట్టాభిషేకం, చిట్ట చివర రాముడికి పట్టాభిషేకం. అవన్నీ కూడా ఇక్కడ మనకు పాదుకాది కిరీటాంతంగా రాముడికే, పాదుకలకు పట్టాభిషేకం జరుగుతున్నది, రాముడికి పట్టాభిషేకం జరుగుతున్నది. రామాయణంలో వాల్మీకి మహర్షి ఈ పట్టాభిషేకాన్ని చాలా ప్రధానంగా చెప్తారు. ఎందుకు అనంటే ఓంకారంట అది. మనం ఓంకారాన్ని సేవించలేదని బాధపడక్కర్లా, పట్టాభిషేకాన్ని సేవించామంటే ఓంకారాన్ని సేవించినట్లు, ఓంకారాన్ని తలచుకున్నప్పుడల్లా పట్టాభిషేకాన్ని మనం చూసినట్లు భావించాలన్నమాట.
అందుకని ఇది రామతాపన్యుపనిషత్తు చెప్తున్నది. ఏమనంటే రాముడితో పాటు లక్ష్మణ భరత శత్రుఘ్నుడు, సీత హనుమంతుడు వీళ్ళందరూ కలిసి ఉన్నటువంటి ఆ సన్నివేశం ఏదైతే ఉన్నదో అది మన మనస్సులో మెదులుతూ ఉంటే ఓంకారాన్ని మనం తలుచుకుంటూ ఉన్నట్లు అన్నారు. కనుక.